హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక్కడైతే మాకు బాల వికాస వాళ్ళు ఒక ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేసిళ్ళు. మా స్కూల్లో, ఇక్కడ మా ఊరి స్కూల్లో మాత్రం ఆటల పోటీ అయితే ఏర్పాటు చేసిళ్ళు అందరి మహిళలకి. ఇక్కడ నుండి మేము ఫస్ట్ ర్యాలీ తీసినాం. ర్యాలీ చేసిన తర్వాతనైతే ఆటలు అయితే ఆడిపించిళ్ళు. ఈ ఆటలు ఆడడం వల్ల మాకు చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చినాయి. ఈ ఆడడం వలన ఈ ఆటలు వాళ్ళు ఏర్పాటు చేసిళ్ళు. కానీ మేము ఎంతో ఎంజాయ్ తోటి ఆడినాం. ఇద్దరు ఒకటే రకం చీరలు కట్టుకున్న వాళ్ళైతే బాల వికాస వాళ్ళు. ఈ ప్రోగ్రాం చేసింది, ఏర్పాటు చేసింది అయితే వాళ్ళే. ఇంకా ఇద్దరు కూడా వెనకాల ఉన్నారు. నేనైతే వాళ్ళని వీడియో తీయలేక. కబడ్డీ ఆడడానికి అయితే ఇద్దరు కెప్టెన్లు అయితే నిల్చున్నారు. ఇటో కెప్టెన్, అటో కెప్టెన్ నిల్చున్నది. వాళ్ళైతే టీం మెంబర్స్ని అయితే ఎన్నుకుంటున్నారు. తర్వాత ఎప్పుడో చిన్నప్పుడు ఆడిన ఆటలు అయితే ఇప్పుడు మళ్ళా ఈ బాల వికాస వాళ్ళ తరపున నేనైతే మళ్ళా ఆ ఫీల్ అయితే కలిగింది. అప్పుడు ఆడిన ఆటలు ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసిళ్ళు వీళ్ళైతే. మాకు చాలా సంతోషం అనిపించింది. వీడియో లాస్ట్ దాకా చూడండి, ఎంత ఎంజాయ్గా ఉన్నదో. మస్తు ఆడినాం మేమైతే. టీం లీడర్స్ అయితే టీం మెంబర్స్ని ఎన్నుకున్నారు. ఇక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది, ఆట స్టార్ట్ అవుతుంది. ఈ కబడ్డీ అందరికైతే ఆడరాదు, పెద్దగా అయినాక ఆడాలంటే చాలా కష్టం. మీరు కూడా ఒకవేళ ఆడాలనుకుంటే జాగ్రత్తతోటి ఆడండి. ఎందుకంటే వీడియో చూసి నేను ఆడినా దెబ్బ తాకించుకున్నా అనుకోకుండా. నేను చిన్నప్పుడైతే ఆడేది, బాగా ఆడేది. ఇక అప్పుడు నేనైతే కెప్టెన్గా ఉండేది ఆ కబడ్డీలో. కానీ ఇప్పుడైతే ఆడడం చాలా కష్టమే. పడతాళ్ళు కూడా, ఇందులో పడ్డరు కూడా కొన్ని, కొంత కొంత చూడండి, చూసినాక మీకు తెలుస్తుంది. ఇందులో ఆడడం ఇప్పుడు కబడ్డీ పెద్దగా అయినాక కబడ్డీ ఆడడం అయితే చాలా కష్టమే. ఒకసారి ఏం జరిగింది తెలుసా? మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి పోయినాం. అక్కడ ఏదో పండుగ జరిగింది. పండుగ జరిగితే అక్కడికైతే పోయినాం. అక్కడికి పోయిన కాడ మేము, మా వదినలు, మా పిన్ని వాళ్ళు అందరం కలిసి కబడ్డీ ఆడినాం. కబడ్డీ ఆడితే అక్కడైతే బావి దగ్గర పండుగ చేస్తారు. అప్పుడు బావి దగ్గర పోయి మేము కబడ్డీ ఆడినాం. కబడ్డీ ఆడితే మస్తు ఆడినాం, చాలాసేపు ఆడినాం. లాస్ట్లో దెబ్బలు తాకినాయి, మేము కింద పడ్డాం ఆ చీరలు తట్టుకొని. ఈ కబడ్డీ ఆడడం వలన పెద్దవాళ్ళం కాబట్టి, ఇప్పుడు చీరలు కట్టుకొని ఉన్నాం కాబట్టి ఆడడం అయితే చాలా కష్టం. కొంచెం జాగ్రత్తతోటి అయితే ఆడాలి. ఇదే స్కూల్లో మేము చిన్నప్పుడు ఆడినాం. మళ్ళా అదే స్కూల్లో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకైతే చాలా సంతోషంగా ఉన్నది నాకైతే. ఆ స్కూల్లో మళ్ళీ చిన్నప్పుడు ఆడిన ఆటలు ఇప్పుడు మళ్ళీ ఆడినాం. అగో అక్కడ కనబడుతున్న క్లాస్ మాకు 9th, 10th ఉండే అప్పుడు. ఇప్పుడు ఏ క్లాసులో నాకైతే తెలియదు. మీరు చిన్నప్పుడు ఆటలు ఆడేదా ఏదైనా? మీరు ఆడిన ఆటలు ఏమన్నా ఇప్పుడు మళ్ళీ ఆడినలా? అలాంటి ఆటలు ఆడినట్టయితే కామెంట్ చేయండి. ఒక్కరు కూడా ఒక్క కామెంట్ చేస్తలేరు. మా వీడియోలు చూస్తారు, కొంతవరకు చూస్తారు, కానీ ఎవ్వరు కామెంట్ లేదు, లైక్ లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ అంటే ఏం లేదు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, గంతే సపోర్ట్ చేయడం అంటే. ఇక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తలేరు. ఇక ఒక లైక్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన బాల వికాస వాళ్ళకైతే నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే మాకు ఒక సంతోషాన్ని ఇచ్చింది ఈ గేమ్ ఆడడం వలన. ఈ రోజుల్లో ఆడవాళ్ళను లెక్క చేసే వాళ్ళు ఉన్నారు, లెక్క చేయని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మీది మాటలకు మాత్రం ఆడ మగ సమానం, ఏం పని చేయాలంటే అది ఇద్దరు సమానంగా పని చేయాలని అనే రోజులు ఉన్నా కూడా ఆడవాళ్ళను చిన్న చూపుగా చూసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంట్లో పనైనా బయట పనైనా ఏ పనైనా భార్యాభర్తలు ఇద్దరు కలిసి కట్టుగా పనిచేసుకునే వాళ్ళ వ్యవహారం చాలా బాగా ఉన్నది. ఇక అది ఆడోళ్ళ పని నేనెందుకు చేస్తా అనేటోళ్ళు అయితే అంతంత మాత్రానే ఉన్నారు.
ఏ పట్టాలి అమ్మాయిని, పట్టుర్రి పట్టుర్రి పట్టుర్రి. లోపలికి రాని ఫస్ట్, లోపలికి రాని, లోపలికి రాని ఫస్ట్.
పోడమ్మా.
ఏ కాళ్ళు చేతులు పట్టకండి అట్లా మామూలుగా.
సాత్విక్ సైడ్. సాత్విక్ దర్రా.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
గీత తొక్కు, గీత తొక్కు, ఫస్ట్ గీత తొక్కాలి. గీత తొక్కు.
సాత్విక్, రాకరా ఇటు. సాత్విక్, వెనకకు రారా.
Last 10 seconds. 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Over.
ఈ ఆటలో ఎవరు విన్ అయిండ్లు, ఏ టీం విన్ అయిందో తెలుసుకోవాలంటే నేను ఇంకో వీడియో పెడతా, ఆ వీడియోలో చెప్తా ఎవరు విన్ అయిండ్లు అనేది. మా వీడియో ఇంతసేపు చూసినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అందులో ఇంకా రెండు గేమ్లు అయితే, ఇంకా రెండు మూడు గేమ్లు అయితే ఉన్నాయి. ఆ గేమ్లు కూడా తప్పకుండా అప్లోడ్ చేస్తా. అంతవరకు మా ఛానల్ని చూస్తూనే ఉండండి. బాయ్. కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకేమన్నా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. Bye friends. ఎవరు గెలిచిండ్లో తెలుసుకోవాలంటే కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు తప్పకుండా చూడండి. బాయ్.